సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మరొక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ముఖ్యంగా మనకు చనిపోవడానికి సంబంధించి యత్నించిన భద్రాద్రి జిల్లా అశ్వారావుపేట సబ్ సబ్ ఇన్స్పెక్టర్ శ్రీరాములు శ్రీనివాస్ మృతి అయితే చెందారు. జూన్ ముప్పైన శ్రీను సో ఈ విధంగా చనిపోవడానికి అయితే ట్రై చేశారు. హైదరాబాద్లో చికిత్స పొందుతూ మృతి చెందారు. ఆయన మృతి వార్తతో శోకసంద్రంలో మునిగిపోయిన వారి కుటుంబంలో మరో విషాదం చోటు చేసుకుంది. ఎస్ఐ శ్రీనివాసులు మరణ మరణ వార్త విని అతని మేనత్త రాజమ్మ గుండెపోటుతో అయితే కనుమూయడం అయితే జరిగింది. అసలు చూసుకుంటే నర్సంపేట నియోజకవర్గం దుగ్గొండి మండలం నాచినపల్లి గ్రామానికి చెందిన మేనత్త రాజమ్మ శ్రీనివాస్ మృతి వార్త తెలియగానే కుప్పకూలిపోయింది. ఇంట్లోనే గుండెపోటుతో కన్నుమూసింది. ఆమె భౌతికకాయాన్ని సందర్శించిన నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి అయితే నివాళులర్పించడం కూడా జరిగిందనమాట. అంటే అంటే ఏం ప్రాబ్లం వచ్చిందో ఏంటనేది అయితే బయటకు అయితే రాలేదు, కానీ మొత్తం మీద ఉద్యోగి అయితే చనిపోవడం అయితే జరిగింది. ప్రభుత్వ ఉద్యోగి ఆయన బేస్ చేసుకుని ఆయన కుటుంబంలో మిగిలిన వారైతే ఇలా చనిపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది telangana కు సంబంధించి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు.